ఈ నెల ఇరవైన జరగబోయే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని కార్మిక సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు గురువారం ఏఐటీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేఏసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ ప్రైవేటీకరణ బారి నుండి ప్రభుత్వ రంగ సంస్థలను పరీక్షించడం, కార్మిక హక్కుల భద్రత కోసం సమ్మె చేస్తున్నామని అన్నారు. సింగరేణి మనుగడ కోసం కొత్త గనులు రావాల్సిన అవసరం అనివార్యమని, అందుకు ప్రభుత్వాలు ముందుకు రావాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇరవైన జరిగే సమ్మెను సింగరేణి కార్మిక వర్గం జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
నుండి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలకు బదులుగా నాలుగు కోడ్లను తయారు చేసి ఎలాంటి హక్కు లేకుండా బలహీనపరిచి రేపు రాబోయే రోజుల్లో కార్మికుడికి ఏ సమస్య వచ్చినా చట్టరీత్యలో చట్టానికి వెళ్లకుండా చట్టానికి వెళ్ళిన న్యాయం దొరకని పరిస్థితులు తయారు చేసి ఈరోజు నాలుగు కోళ్ళు కార్మిక వర్గం మీద రుద్దుతున్న ఈ తరుణంలో ఈరోజు మిగతా ఆర్థిక సంబంధాలు లేకుండా ఈ భారతదేశంలో అసంఘటిత రంగం కానీ ఈరోజు కోల్, అదేవిధంగా స్టీల్ లాంటి ప్రభుత్వ పరి ప్రైవేటు రంగ సంస్థలో కూడా ఈ సమ్మె జరగబోతోంది. అదే కాకుండా రాష్ట్ర మన దేశంలో ఉన్న రైతాంగం కూడా ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికే ప్రిపరేటరీ మీటింగ్స్ ఈరోజు కోల్ ఇండియా వ్యాప్తంగా ఐదు జాతీయ కార్మిక సంఘాల సమావేశాలు జరిగినాయి. ఈసారి కోల్ ఇండియాలో కూడా హండ్రెడ్ పర్సెంట్ బంద్ ఉండడానికి కార్యక్రమాలు తీసుకున్నారు. అందులో భాగంగా ఇక్కడ కూడా ఈ యొక్క డిమాండ్స్కు మరియు ఇంకొక నాలుగు జతపరుస్తూ ముఖ్యంగా సింగరేణిలో నూతన బొగ్గలు రాకుండా ఈరోజు సింగరేణి ఎగ్జిస్టెన్స్ ఉండదు కాబట్టి వాటిని ఒక డిమాండ్గా పెట్టినాం. రెండోది ఏదైతే వకీల్ మన మన కొత్తగూడెంలో బ్లాక్ వీకే సెవెన్ కానీ లేకపోతే మన ఎల్లందు ఎక్స్టెన్షన్, రొంపేట ఎక్స్టెన్షను, ఆ రెండు బ్లాక్లను బొగ్గు తీసే పని అదేవిధంగా ఓబీ కూడా వాళ్ళే తీస్తూ ఉన్నారు. అట్లా కాకుండా ఇది బొగ్గు తీసే పని పర్మనెంట్ కార్మికులు చేయాలని, అదేవిధంగా ఈరోజు ఐటీకి సంబంధించి కార్మిక వర్గానికి కోల్ ఇండియాలో ఇప్పటికే తొమ్మిదో వేజ్ బోర్డు నుంచే ఐటీకి సంబంధించిన పెర్క్స్ మీద రిఫండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అధికారులు కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఇక్కడ కార్మిక వర్గానికి రిఫండ్ చేయాలని, సొంత ఇంటి పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఇది అడిషనల్గా ఈ నాలుగు డిమాండ్లు సింగరేణి కార్మికులకు సంబంధించిన డిమాండ్లు అన్ని కార్మిక సంఘాలు మాట్లాడుకుని పెట్టినాం. దాంతోపాటు ఈరోజు మినిమం బేసిక్ కార్మిక వర్గానికి ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలనేది, తొమ్మిది వేలు పెన్షన్ ఉండాలనే తదితర అంశాలన్నీ అందులో పెట్టడం జరిగింది. కాబట్టి నూటికి నూరు రూపాయలు ఈరోజు ఈరోజు కూర్చున్న ఈ నాయకత్వం రేపు అవసరమైతే జనక్ ప్రసాద్ గారు, లేకపోతే ముఖ్య నాయకులు రాజిరెడ్డి గారు, టీబీజీకేఎస్ నుంచి వాళ్ళందరూ ఈ గేట్ మీటింగ్లో లేకపోతే ప్రెస్ మీట్లో హాజరవుతారు. ఈరోజు అనేక కారణాలు ఉండడం వల్ల జనక్ ప్రసాద్ కానీ రాజిరెడ్డి కానీ రా హాజరు కాలేకపోయారు. కాబట్టి రేపు పెట్టబోయే ప్రెస్ మీట్లలో అందరూ ముఖ్య నాయకులు, ముఖ్యంగా అధ్యక్ష కార్యదర్శులు సంఘాలకు సంబంధించి ఆ యొక్క సమ్మెకు సంబంధించిన ప్రిపరేటరీ కార్యక్రమాల్లో నూటికి నూరు రూపాయలు అందరూ హాజరై కార్మిక వర్గానికి సంబంధించి అసలు ఏం జరగబోతుందని ప్రెస్ మీట్ల ద్వారా, గైడ్ మీటింగ్ల ద్వారా చెప్పి ఈరోజు ఈ సింగరేణిలో హండ్రెడ్ పర్సెంట్ సమ్మె జరిగే విధంగా ఈ యొక్క జేఏసీ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఏర్పాటు చేసిన జరిగే జాతీయ సమ్మె ఒక్కరోజు టోకెన్ సమ్మెను మా జనరల్ సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు, మినిమం కమిటీ చైర్మన్ చైర్మన్ వారి ఆదేశానుసారం మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ సమ్మెకు మా ఐఎన్టీయూసీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తూ, కార్మికుల హక్కులను మనం కాపాడుకోవాలంటే ముందు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టే ఈ కోడ్స్ని అందరినీ నిర్వీర్యం చేయాలంటే సమ్మె ఒక్కటే మనకు మార్గమని తెలియజేస్తూ, ఈ కార్మికులందరూ ప్రతి ఒక్కరూ సమ్మెలో పాల్గొనాలని మా తరపున కూడా, మా యూనియన్ తరపున కూడా మేమందరము ప్రతి మా దగ్గర మీటింగ్లు పెట్టి అందరితో జేఏసీతో సమానంగా కలిసి నడుస్తామని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క కార్మికుడు సమ్మెలో ఇరవై తారీఖు రోజు పాల్గొనాలి. ఈ హక్కు ఈ హక్కులను కాపాడుకోవాలంటే మనం మనమే కాపాడుకోవాలి, మన హక్కులను ఎవరు కాపాడరు. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు సమ్మెలో పాల్గొనాలని కోరుతున్నాం. Thank.
ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్తంగా దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, అసోసియేషన్లు, అన్ని యూనియన్లు, రాజకీయ పార్టీలతో సహా రైతు సంఘాలు, ఒక రకంగా చెప్పాలంటే టాప్ నుంచి బాటం ప్లేన్లు నడిపే దగ్గర నుంచి వెళ్ళి అమలు పనిచేసే కార్మికుల వరకు ముప్పై కోట్ల మంది పైన ఈ సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడవసారి గెలిచిన తర్వాత రెండోసారి గెలిచినప్పుడే కార్మిక చట్టాలు మార్చి పార్లమెంట్లో ఆమోదం చేసుకుంది, బలం ఉందని. ఇప్పుడు మూడోసారి గెలిచి కార్మికుల మీద పూర్తిగా చట్టాలు అమలు చేసి హక్కులు నిర్వీర్యం చేయడం కోసం ఇలా ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే రైతు చట్టాలు మార్చి రైతులను వీధి పాలు చేసి ఇప్పటికే రెండున్నర సంవత్సరాల వాళ్ళు పోరాటంలో ఉన్నారు. అట్లాగే ఇప్పుడు కార్మిక వర్గానికి ఈ చట్టాలు అమలు చేయడం ద్వారా ఇలా ఏ హక్కు ఉండలేని పరిస్థితి. కార్మిక జీవితాలందరినీ కూడా యాజమాన్యం దగ్గర, కార్పొరేట్ దగ్గర బలిపెట్టడానికి కోసం ఇలా నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల రాబోయే కాలంలో ఇంకా ఏ హక్కు మిగిలే పరిస్థితి లేదు. ఇప్పటికే కార్మికులకు మేము చాలాసార్లు వివరించి ఉన్నాం. అవన్నీ కూడా అంటే పిఎఫ్ కానీ, పెన్షన్ కానీ, గ్రాడ్యుయేట్లు కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఎన్నికల విషయంలో కానీ, అసలు లేబర్ యాక్ట్స్ కానీ ఇంకా ఏ హక్కు కూడా ఉండే పరిస్థితి లేదు. ఆ హక్కులన్నీ కోడ్ నాలుగు కోడ్లకు కుదిచ్చేసి హక్కులన్నీ నిర్వీర్యం చేయడం కోసం చూస్తున్నాడు. ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు, కోల్ ఇండియా కార్మికులు అందరూ కూడా నూటికి నూరు శాతం పాల్గొనాలని చెప్పి ఏఐసి పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మెయిన్గా కొన్ని కార్మిక సంఘాలు మేము ఈ టైం సరిపోక పిలవలేకపోయినాం. అన్ని కార్మిక సంఘాల భవిష్యత్తులో కలుపుకొని సింగరేణి వ్యాప్తంగా ప్రచారం చేయడానికి కోసం ఇప్పుడున్న సంఘాలు నిర్ణయం చేసుకున్నాయి. దాంట్లో భాగంగానే ఇలా విధి విధానాలు కూడా నిర్ణయం చేసుకుంటున్నాం. ప్రతి ఏరియాలో గేట్ మీట్ పెట్టాలి, ప్రెస్ మీట్లు పెట్టాలి, అవసరం అనుకుంటే సదస్సులు, వాల్ పోస్టులు, కరపత్రాలు అన్నీ కూడా జేఏసీ పక్షాన కార్మిక వర్గానికి తెలియజేస్తాం. కార్మిక వర్గం ఒకటే అనుకోవాల్సింది, ఇది ఏదో లాభదాయకమైన ఆర్థికపరమైన విషయాలు ఇందులో ఉండకపోవచ్చు, కానీ ముందు మన హక్కులన్నీ నిర్వీర్యమవుతున్నాయి. మన హక్కులు పోయిన తర్వాత ఆర్థిక మనం బతక మనం బతుకుంటే ఉన్న హక్కుల కోసం కొట్లాడతాం, కానీ మనం బలహీనపరిచి మనం లేకుండా చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్మేస్తున్నాడు. అందులో భాగంగానే కోల్ ఇండియా కానీ సింగరేణి బొగ్గుబాయిలన్నీ వేలం పెడుతున్నాం, మనం చూస్తున్నాం. ఇప్పటికే చాలా సమ్మెలు చేసినాం. రాబోయే కాలంలో ఉన్న పాత మైన్స్ కూడా అమ్మడం కోసం సిద్ధపడుతుంది ఈ బీజేపీ ప్రభుత్వం. అందుకే ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం, కర్షకులు అందరూ కూడా ఏకమై రైతులతో సహా నిర నిరసించడం ద్వారానే ఒక అడుగు వెనక్కి వచ్చి మన హక్కులు కాపాడుకునే అవకాశం ఉంది. కాబట్టి సింగరేణి కార్మికులు మొత్తం ఈ దేశంలో ఉన్న అన్ని రకాల కార్మికులు సమ్మెను విజయవంతం చేసి నరేంద్ర మోడీ తీసుకునే నిర్ణయ డిమాండ్లను వ్యతిరేకంగా మనం ఈ సమ్మె ద్వారానే వెనక కొట్టాలని చెప్పి జేఏసీ పక్షాన సీఐ పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అఖిల భారత స్థాయిలో మే ఇరవైన సార్వత్రిక సమ్మెకు జాతీయ కార్మిక సంఘాలు పిలుపునిస్తున్నాయి. అందులో భాగంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సింగరేణి పరిశ్రమ రక్షణకు, సింగరేణి కార్మిక హక్కుల రక్షణ కోసం ఈ సమ్మెను సంపూర్ణంగా బలపరుస్తూ ఈ సమ్మెలో పాల్గొనాలని నిర్ణయించింది. అందులో భాగంగానే మే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మెను సింగరేణిలో ఒక్క బొగ్గు పిల్ల కూడా బయటికి రాకుండా విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ స్వదేశీ నినాదం, విదేశీ గులాం, అదే బీజేపీ విధానం. వాళ్లకు వ్యతిరేకంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేసే కుట్రలకు వ్యతిరేకంగా ఇవాళ కార్మిక వర్గం అంతా ఏకతాటిపై నిలబడి పోరాడుతున్నటువంటి సమయం ఆసన్నమైందని ఇవాళ టీబీజీకేఎస్ గుర్తించింది. అందుకనే ఈ సమ్మెను నిర్విఘ్నంగా బలపరుస్తా ఉన్నాం. ఇవాళ బొగ్గు బ్లాక్లను కేటాయించడం ద్వారా మాత్రమే తెలంగాణలోని సింగరేణి పరిశ్రమను మనం రక్షించగలుగుతాం. ఈ సింగరేణి పరిశ్రమ ఉంటేనే ఈ తెలంగాణకు లేదా మొత్తంగా తెలుగు రాష్ట్రాలకి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అందుకోసం తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు ఖనిజాన్ని వెలికితీసే బాధ్యతను సింగరేణి సంస్థకి అప్పచెప్పాలని, ఈ బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను రద్దు చేయాలని, తద్వారా ఈ సంస్థను కాపాడాలని టీబీజీకేఎస్ భావిస్తా ఉన్నది. అందుకు అందులో భాగంగానే ఇవాళ కార్మికులకు వేతనాలు పెంచాలని ఆర్థికపరమైన డిమాండ్లు లేకపోయినప్పటికీ ఈ సంస్థ ఉంటేనే కార్మికులు ఉంటారు, కార్మికులు ఉంటేనే వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడడానికి చేసేటువంటి పనులన్నీ చేయొచ్చు. కానీ వాళ్ళ బీజేపీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఇవాళ కార్మికులను, ప్రజలను వెన్నుపోటు పెట్టే విధంగా మతతత్వం విద్వేషాన్ని రెచ్చగొట్టడం ద్వారా ఈ దేశంలో పరిపాలన సాగిస్తా ఉన్నది. తద్వారా ఓట్ల ద్వారా లబ్ధి పొంది అదే ప్రజలు ఏ ఓట్లయితే వేసిన ప్రజల్ని చంపివేస్తూ ఉన్నది. దానికి వ్యతిరేకంగా ఇవాళ ఆదివాసీ ప్రజలను కాపాడడానికి, అడవిని కాపాడడానికి, ఈ ఖనిజాలని కాపాడడానికి, ఈ దేశంలోని సంపద ఈ దేశవాసులే తీయడానికి ఇవాళ మనం అందరం కంకణబద్దులై నిలబడాల్సిన అవసరం ఉన్నది. ప్రైవేటీకరణకు, కాంట్రాక్టీకరణకు, బడా పెట్టుబడిదారులను లేదా మల్టీనేషనల్ కంపెనీలు దేశంలో అనుమతించి నూరు శాతం డిజిటల్ ఇన్వెస్ట్మెంట్కి వ్యతిరేకంగా ఇవాళ కార్మిక సంఘాలు ఏకతాటిపై నిలబడి పోరాడుతూ ఉన్నాయి. దాన్ని అన్ని వర్గాలు అన్ని వర్గాలు ఇవాళ రాజకీయాలకు అతీతంగా కార్మికులన్న ప్రతి ఒక్కరు, ప్రజలన్న ప్రతి ఒక్కరు ఈ సంఘీభావంగా మే ఇరవై నాడు నిలబడి ఈ కేంద్ర ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలని సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు పాల్గొన్నారు.